మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిపిఐ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు ముప్పాల నాగేశ్వరరావు పాల్గొని ప్రభుత్వ విధానాలను తీవ్రంగా తప్పుబట్టారు. పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడం వల్ల బలహీన వర్గాలు, మైనార్టీలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు వైద్య విద్యకు దూరమయ్యే ప్రమాదం ఉందని చెప్పారు. వైద్యం, విద్య వంటి కీలక రంగాలు పూర్తిగా ప్రభుత్వ అధీనంలోనే ఉండాలన్నారు. ప్రభుత్వ భూములు, మౌలిక వసతులతో నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేతులకు అప్పగించడం సిగ్గుచేటు చర్యగా అభివర్ణించారు.
రద్దు చేస్తామని వాగ్దానం చేసినటువంటి ఈ కూటమి నాయకులు ఈ రోజున గత ప్రభుత్వం నిర్మించినటువంటి 5 కళాశాలల్లో కేంద్ర ప్రభుత్వం 96 సీట్లను ఫ్రీ సీట్లను కేటాయిస్తే వాటిని కూడా అమ్ముకుంటుంది. అది రద్దు చేయకపోగా ఆ వచ్చిన సీట్లు కూడా అది అమ్ముకునే దుస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఒక ప్రకటన చూస్తే గత ముఖ్యమంత్రి విశాఖపట్నంలో ఋషికొండ దగ్గర 500 కోట్లు పెట్టి భవనాలు కట్టించాడు. దాంతో మెడికల్ కాలేజీలు కట్టించినట్లయితే 2 మెడికల్ కాలేజీలు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఈరోజు ఆ లెక్కన మీరు ఒక 2500 కోట్లు పెడితే ఖచ్చితంగా వైద్యం ఇవ్వలేని శక్తి లేకుండా ఉన్నప్పుడు నీకు పేరు ఏదైతే ఉపయోగం ఉంది? పూర్తిగా ఇది ప్రభుత్వ ఆస్తిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ఒక పథకమే తప్ప ఇది రెండోది కాదు. మామూలుగా ప్రతి ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా 50% సీట్లను కన్వీనర్ కోటాకి ఉచితంగా ఇస్తుంది. ఇందులో పీపీపీ విధానంలో ఇవాళ భూములు ఇచ్చి భవనాలు ఇచ్చి ప్రభుత్వం వాళ్ళ నుంచి మనం లబ్ధి పొందుతున్నది ఏంటి? ఏమీ లేదు. ప్రభుత్వం సొమ్ముని ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టే ఒక కుట్ర పథకం ఇది. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాను మెడికోస్ పేరెంట్స్ యూనియన్ తరఫున. Thank you.
రోజు నుంచి ఈ రోజు వరకు వేలాది ఎకరాలు బడా పారిశ్రామికవేత్తలకి కట్టబెట్టి తద్వారా కమిషన్ పొందాలనేటువంటి దొక్క తప్పితే దానికి మించిన మరొకటి కనపడటం లేదు. ఈ 10 మెడికల్ కళాశాలలో 600 ప్రభుత్వ భూములు ఉంటాయి. ఒక్కొక్క భూమి కోటి రూపాయల నుంచి 2 కోట్ల విలువ చేసే భూములు, లక్షలాది చదరపడుగుల నిర్మాణంలో ఉన్న నిర్మితమైన భవనాలు ఉన్నాయి. 17 కళాశాలలకి అనుమతులు పొంది ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలలుగానే అనుమతులు పొందినాయి. వీటన్నిటినీ ఉంటే రోజు కొన్ని లక్షల మంది పేద రోగులు ఉచితంగా వైద్యం పొందగలుగుతారు. ప్రైవేట్ రంగంలో దోపిడీ ఎలా ఉందో, వైద్య రంగంలో, ఆరోగ్య రంగంలో దోపిడీ ఎలా ఉందో ప్రజలు చూస్తూ ఉన్నారు. ఒక పేదవాడు ఒక ఆపరేషన్ చేయించుకుంటే జీవితం అంతా ఆ అప్పు తీర్చడానికి ఖర్చు పెడతా ఉన్నాడు. ఈరోజు ప్రభుత్వ రంగంలో ఎయిమ్స్ మంగళగిరిలో రోజుకు 3000 మందికి ఓపీ ఉంటుంది.
అనేక శస్త్రచికిత్సలు జరుగుతూ ఉన్నాయి. జీజీహెచ్ రోజుకు 4000 మంది రోగులు వస్తున్నారు. రోజుకి 20 ప్రసవనాలు జరుగుతున్నాయి. ఒక్కొక్క ప్రసవం బయట జరిగితే కనీసం 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
వెనక్కి రా బా, సిద్ధు.
కానీ అక్కడ ఉచితంగా చేస్తున్నారు. ఇలాంటి ఉచితంగా వైద్యం లభించే అవకాశాన్ని కోల్పోయేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఎన్నికల ముందు ఈ 17 మెడికల్ కళాశాలలు ఆచరణలో ఉన్నాయి. ఆనాడు ఎన్నికల ప్రణాళికలు ఏమాత్రం చెప్పలేదు. మేము ఈ పీపీపీకి ఇస్తామని కానీ, ప్రైవేటీకరణ చేస్తామని కానీ, మా దగ్గర నిధులు లేవని కానీ చెప్పలేదు. దాన్ని చెప్పకపోగా జగన్మోహన్ రెడ్డి 107, 108 జీవోల ద్వారా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో కూడా కొన్ని సీట్లు అమ్ముకుంటున్నాడు. మేము రాగానే వాటిని రద్దు చేస్తామని నారా లోకేష్ స్పష్టంగా చెప్పాడు. కానీ ఈరోజు స్పందన లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఈ విధానానికి వ్యతిరేకంగా జనవరి 9వ తేదీ ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించే అన్ని రాజకీయ పార్టీలతో, అన్ని ప్రజా సంఘాలతో, మేధావులతో విజయవాడలో మహాధర్నా నిర్వహించబోతున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా నిర్మించాల్సిన 10 వైద్య కళాశాలల్ని పిపిపి పేరుతో ప్రైవేటు భాగస్వామ్యానికి అప్పగించడాన్ని సిపిఐ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఆది నుండి భారత కమ్యూనిస్ట్ పార్టీ విద్య, వైద్య సేవలు ప్రభుత్వ పరంగా ఉండాలని, సామాన్యులకి అందుబాటులో ఉండి ప్రభుత్వపరమైన ఉచిత సేవలు అందించబడాలని డిమాండ్ చేసే పార్టీ సిపిఐ పార్టీ. ఆనాడు Nehru socialist pattern of society పేరుతో భారీ ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని స్థాపించడం, అనేక కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పరిశ్రమల్ని స్థాపించడం, అనేక అనేక ప్రభుత్వపరమైనటువంటి జాతీయ సమస్యల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు కాపీ కొట్టి డబ్బులు లేవనే పేరుతో, కట్టలేమనే పేరుతో ఈ వైద్య విద్యని ఈ ప్రభుత్వ రంగంగా 600 ఎకరాలు ఇచ్చిన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చిన, ప్రాథమికమైనటువంటి అనేక సదుపాయాలు కల్పించిన తర్వాత ఈ రోజు వీటిని ప్రైవేటుకి ఇవ్వటము ఒక జ్ఞానరహితమైనటువంటి నిర్ణయం, విచక్షణ లేని నిర్ణయం. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో ఎంత గొప్పవాడైనా, అభివృద్ధిలో ఆయనకు ఎన్ని పేర్లున్నా, ఎన్ని రకాల అవార్డులు, రివార్డులు, కార్పొరేట్ వ్యవస్థలు ఇచ్చినా, పేదల వైపు, బీసీల వైపు, పేద వర్గాలకి మా పార్టీ అండగా ఉంటుంది అనేది మీరు కోల్పోతున్నారు.
ఇది సరైంది కాదు. ఎన్నికల ముందు జీవో 107, 108 రద్దు చేస్తానని మీరందరూ చెప్పారు. ఇవాళ 590 తెచ్చి 10 కాలేజీలు ప్రైవేటుకి పరోక్షంగా ఇవ్వటం నేరస్తమైనటువంటి రాష్ట్రానికి నష్టకరమైన చర్య. అందువల్ల సిపిఐ పార్టీ త్రికరణ శుద్ధిగా దీన్ని విత్డ్రా చేసుకోమని కోరుతుంది. అలా ఉపసంహరించుకోకపోతే భారీ మూల్యం మీరు ఏదో ఒక రోజు చెల్లించాల్సి ఉంటుందని తెలియజేస్తుంది.